టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. తిరుమల పరకామణి దొంగతనం కేసులో సిట్ విచారణకు హాజరైన కరుణాకర్ రెడ్డి ఈ సందర్భంగా భూమన మాట్లాడుతూ, నాకు ఈ కేసుకి భూమికి నక్షత్రానికి ఉన్నంత వ్యత్యాసం ఉందని అన్నారు. నన్ను ఈ కేసులో ఇరికించాలని T T D chairman B R Naidu, Varla Ramaiah, పట్టాభీలు ప్రయత్నిస్తున్నారన్నారు. నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలని అధికారులపై ఒత్తిడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వాన్ని మోసే పిచ్చి శునకాలు అక్షరాల విరోచనాలతో తమ పత్రిక నింపివేశాయని ఎద్దేవా చేశారు. ఒత్తిడిని భరించలేని విచారణ అధికారులు నన్ను విచారణకు పిలిచారని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు.
ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు విజ్ఞప్తి చేసినారు. కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు, ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటిల్లో నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను పోయి రావలె హస్తినకు.
ఏం బా?
చెప్పాలనా?
అని చెప్పకూడదు.